ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు అరటిపండు తింటే బరువు పెరుగుతారా తగ్గుతారా అనే విషయం గురించి డిస్కస్ చేద్దాం. అలాగే అరటిపండుతో ఒక salad ఎలా తయారు చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. salad చాలా బాగుంటుంది. అయితే అరటిపండు తింటే లావు అవుతారని చాలామంది అరటిపండు తినడానికి ఇష్టపడరు. అయితే అరటిపండు తినడం వల్ల లావు అవటం అనేది అపోహ మాత్రమే. 100 గ్రాముల అరటిపండు తింటే 120 క్యాలరీలు వస్తాయి. అదే మనం 100 గ్రాముల రైస్ తీసుకుంటే 300 క్యాలరీలు వస్తాయి. అరటిపండులో మంచి ఫైబర్ ఉంటుంది. ఫైబర్ మన జీర్ణ వ్యవస్థ శుభ్రంగా ఉండేలా చేయటమే కాకుండా మంచి బ్యాక్టీరియా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు అరటిపండుతో salad తయారు చేసుకుందాం. తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఇది ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా తీసుకుంటే బాగుంటుంది. అరటిపండును తొక్క తీసి రౌండ్గా చక్రాల్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ salad ఒక్కసారి మీరు టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా బాగుంటుంది. ఈ salad కోసం మనం అరటిపండు ముక్కలు, ఉప్పు, కారం తీసుకుంటున్నాం. కారం బదులు మిరియాల పొడిని కూడా వాడవచ్చు. సాధారణంగా salads చేసినప్పుడు మిరియాల పొడిని వాడుతూ ఉంటారు. మనం ఇక్కడ కారం తీసుకున్నాం. కారం ఫ్లేవర్ బాగుంటుంది ఈ అరటిపండుకి. పావు స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. అంతే, అరటిపండు salad అయిపోతుంది. తీపి, ఉప్పు, కారం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ salad ని ఈవినింగ్ టైంలో తీసుకుంటే బాగుంటుంది. ఈ salad ని డైటింగ్ చేస్తున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ salad ని సాయంత్రం సమయంలో తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఉదయం నుంచి పనిచేసి సాయంత్రం అయ్యే వరకు అలసిపోతూ ఉంటాం. ఆ సమయంలో ఏదైనా తినాలని అనిపిస్తుంది. ఆ సమయంలో ఈ banana salad తీసుకుంటే బాగుంటుంది. ఈ banana salad ని బరువు తక్కువ ఉన్నవారు, డయాబెటీస్ ఉన్నవారు, బీపీ ఉన్నవారు కూడా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అయితే బీపీ ఉన్నవాళ్ళు సోడియం తక్కువ ఉన్న ఉప్పును వాడితే మంచిది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ banana salad ఎలా తయారు చేసుకోవాలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అయితే అరటిపండు తినటం వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. వీటిని చూస్తే మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు. మనకి అరటిపండ్లు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఒక అరటిపండు తింటే చాలా ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. అరటిపండులో విటమిన్స్, ఫైబర్, మినరల్స్, పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రోజంతా ఎనర్జీని ఇచ్చి ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఒక నెల రోజుల పాటు రోజుకొక అరటిపండు తింటే మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. అరటిపండులో ఉండే ఫైబర్ మలబద్ధక సమస్యను తొలగిస్తుంది. ఎసిడిటీ సమస్యలు, గుండెకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. అరటిలో పొటాషియం ఎక్కువగా, సోడియం తక్కువగా ఉండటం వలన రక్తపోటును నియంత్రిస్తుంది. ప్రతిరోజు అరటిపండు తినటం వలన అందులో ఉండే ఐరన్ హిమోగ్లోబిన్ ఎక్కువ చేసి అనీమియా రాకుండా కాపాడుతుంది. అరటిపండులో విటమిన్స్ సమృద్ధిగా ఉండటం వలన కంటి చూపు మెరుగుదలకు బాగా సహాయపడుతుంది. ఈ పండు తినడం వలన జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఎసిడిటీని తగ్గిస్తుంది.
మచ్చలు ఉన్న అరటిపండులో క్యాన్సర్తో పోరాడే కణాలు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ప్రతిరోజు ఒక అరటిపండు తిని ఈ ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. సాయంత్రం సమయంలో ఇప్పుడు చెప్పిన salad ని తయారు చేసుకుని తింటే ఆకలి తీరటమే కాకుండా ఎనర్జీ కూడా వస్తుంది, ఉత్సాహంగా ఉంటారు. ఉదయం నుంచి పడిన అలసట తగ్గిపోతుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.